చేయాలి. ఒక కర్మని మనం అనుకుంటే అది సాధించే వరకు పట్టుదలతో ప్రయత్నించాలి. అలాగే కష్టంలో ఉన్న వాళ్ళకి కానీ లేదా డబ్బులు లేక కష్టపడుతున్న వాళ్ళకి కానీ మనం అయినంత సహాయాన్ని చేయాలి. శనివారం శనివారం ఎప్పుడు పూజ చేస్తూ ఆయన్ని స్మరిస్తూ మనం మన కర్తవ్యాల్ని నిర్వహిస్తూ ఉండాలి. శనిదేవుడు పనిష్మెంట్స్ ఇస్తారు అని మనకందరికీ తెలుసు. కానీ అది మనల్ని మంచి మార్గంలో నడిపించడానికని మనం తెలుసుకోవాలి. ఆయన్ని చూసి భయపడకుండా కర్మశుద్ధితో మన పనిని మనం సక్రమంగా చేస్తూ సమయాన్ని వృధా చేయకుండా మన ధర్మాన్ని మనం పాటిస్తే ఆయన మన మనకి అనుగ్రహాన్ని అందిస్తూనే ఉంటారు. ఇలాగే ధర్మాన్ని పాటిస్తూ అందరూ శని భగవానుడి ఆశీర్వాదాన్ని పొందండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరింత స్పిరిచువల్ నాలెడ్జ్ కోసం దీపికా మాన్యువల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.